అస్మద్గురుభ్యో నమః. మహాత్ములు ఒక మాటతో, ఒక క్రియతో లేదా ఒక చిరునవ్వుతో మన అజ్ఞానాన్ని తొలగించేస్తారు. శ్రీ రామకృష్ణ పరమహంస కూడా తన శిష్యులకు ఎప్పుడూ ఒక ఉపదేశం చేస్తూ ఉండేవారు. ఎప్పుడూ కూడా దైవ సంబంధ విషయాల గురించి వాదనకు దిగకండి అని. ఒకసారి రామకృష్ణులు కూడా వచ్చేటప్పుడు ఇరువురు శిష్యులు వేదాంత విషయం గురించి తీవ్రంగా వాదించుకుంటూ ఉంటే రామకృష్ణులు వారిద్దరినీ చిరునవ్వుతో చూస్తూ ఒక వీధిలో నడుస్తూ వెళ్తూ వెళ్తూ ఒక చోట ఆగిపోయారట. ఆగిపోతే ఆ ఆగిపోయిన చోట చూస్తే రెండు కుక్కలు ఒక విస్తరాకును చింపుతున్నాయి. అంటే ఒక కుక్క ఆకులో అన్నం తింటూ ఉంటే ఇంకో కుక్క ఆ కుక్కను చూసి మురుగుతోంది. అలాగా అర్థం వచ్చేలాగా మా ఈ రామకృష్ణులు అలా చూస్తూ ఉన్నారట. స్వామి నర్మగర్భంగా నవ్వారట అలా చూసి. అంటే ఎప్పుడూ కూడా దైవ సంబంధ విషయాల గురించి వాదనకు అస్సలు దిగకూడదు. ఎందుకు దిగకూడదో, దానివల్ల ఎలాంటి ఫలితం వస్తుందో తెలుసుకోబోయే ముందు పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉచిత సామూహిక ఉపనయనాలు చేయించడం శ్రీమఠంలో చాలా కాలంగా వస్తున్నటువంటి ఆచారం. ఉపనయనం చేసుకునేటటువంటి వటువులు ఉంటారు కదా, బాలురు, వారు ముందుగా పరమాచార్య స్వామివారి వద్దకు వెళ్ళి ఆశీస్సులు తీసుకుంటారు. ఒకసారి సామూహిక ఉపనయనాలు జరిపే సమయంలో ఇంకా సేపట్లో ఉపనయనం మొదలవుతుంది అనుకునే సమయంలో ఒక పిల్లవాడు స్వామివారి దగ్గరికి వచ్చి నమస్కారం చేశాడు. స్వామివారు ఆ పిల్లవాడితో మాట్లాడుతున్నారు, మీ వేదశాఖ గోత్రం ఏంటి అని. పిల్లవాడు చెప్పాడు, మాది సామవేదం శ్రీవత్స గోత్రం అని చెప్పాడు ఆ పిల్లవాడు. స్వామివారు శిష్యుల వైపు చూసి, ఆ గోత్రము శాఖ వారు ఉపనయనానికి ముందే గుండు చేయించుకోవాలి అన్నారు. పాపం పిల్లవాడు చాలా అమాయకంగా మొహం పెడి మొహం పెట్టి, స్వామి నేను బోడిగుండుతో బడికెలా వెళ్ళాలి అని అడిగాడు అమాయకంగా. మహాస్వామివారు చిరునవ్వు నవ్వి, సరే కొంచెంసేపు ఆగు, ఆ తర్వాత నీ ఇష్ట ప్రకారమే చేద్దువుగాని అన్నారు. సరే కాసేపు అయ్యింది. కొంచెంసేపు అయిన తర్వాత ఒక బస్సు వచ్చింది. వచ్చి శ్రీమఠం ముందు ఆగింది. అందులో ఉన్నటువంటి యాత్రికులు తిరుమల తిరుపతి వెళ్ళి అక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణంలో పరమాచార్య స్వామివారి యొక్క దర్శనం కోసం వచ్చారన్నమాట.
వాళ్ళంతా కూడా మఠం లోపలికి వచ్చి స్వామివారికి నమస్కారం చేసుకున్నారు. వారిలో కనీసం ఒక్కరికి కూడా జుట్టు లేదు, అందరివి గుండ్లే. స్వామివారు పిల్లవానికేసి చూశారు. వాళ్ళందరినీ చూసినటువంటి పిల్లవాడికి అప్పటి వరకు తనలో ఉన్నటువంటి సంకోచము, సిగ్గు, బిడియం అన్నీ పోయాయి. పోయి తను గుండు చేయించుకోవడానికి అంగీకరించాడనమాట. అంటే భగవద్ విషయాలప్పుడు ఏ ఎటువంటి వాదన చేయకుండా మహాస్వామివారు తన చిరునవ్వుతో, ఒక చిన్న క్రియతో, ఒక చిన్న ఉదాహరణతో ఆ పిల్లవాడిలో ఉన్నటువంటి సిగ్గు బిడియాలను పోగొట్టడమే కాకుండా ఉపనయనం చేయించుకోవడానికి సంపూర్ణ ఇష్టతాపూర్వకంగా కూర్చుండేలాగా చేశారు మహాస్వామివారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.